ఉన్నపటంగా ఎంతోమంది హిందువులు, ఎక్స్ క్రిస్టియన్స్ కూడా వచ్చి బైబిల్ని ప్రశ్నించడం మొదలు పెట్టేసరికి వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు, వీళ్ళకు బాధ కలుగుతుంది. సో అప్పుడు వీళ్ళు ఏం చేయాలి? మమ్మల్ని అనగదొక్కాలంటే హిందూ ధర్మం మీద బురద వేయాలి. ప్రేక్షకులకు నమస్తే, జయ శ్రీరామ్. సో ప్రేక్షకులు, ఈ వీడియో చాలా పెద్దది కాదు, చాలా చిన్న వీడియో. కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాలనుకున్నాను. ఒక 2 రోజుల క్రితము నేను ఐరా మీడియాకి వెళ్ళాను. ఐరా మీడియా వాళ్ళు నాకు ఫోన్ చేశారు, చేసి ఇంటర్వ్యూ అడిగారు. అఫ్కోర్స్ ఇది అడగడానికి కూడా ఒక కారణం ఉంది. జాన్ పాల్ మన ప్రవీణ్ డిబేట్ ఒకటి జరిగింది. ఆ డిబేట్లో ఈ జాన్ పాల్ ఏం చేశాడంటే, తనకు తెలియని సబ్జెక్ట్ గురించి నోటికి వచ్చింది మాట్లాడితే నేను ఒక వీడియో చేశాను దాని మీద, చేస్తూ ఐరా మీడియా కూడా ట్యాగ్ చేశాను. సో బహుశా అది వాళ్ళు చూసినట్టున్నారు. ప్రవీణ్ దగ్గర నా నంబర్ సంపాదించి నాకు కాల్ చేశారు. సో నేను వెళ్ళి ఇంటర్వ్యూ ఇచ్చాను. ఆ ఇంటర్వ్యూలో నేను చెప్పింది ఏంటంటే, ఉన్నది ఉన్నట్టు చెప్పాను, నిజాలు మాత్రమే చెప్పాను. ఇప్పుడు మన భారతదేశంలో ఎన్నో మతాలు ఉన్నాయండి. ఎవరికి వారు ఏ మతంలో ఉన్నవారు వాళ్ళదే గొప్పదనుకుంటారు. అలా అనుకోవడం తప్పేం కాదు. ఎవరి మతాన్ని వాడు గొప్పనే అనుకుంటాడు. అయితే నేనేం చేయాలి? ఎదుటి మతాన్ని గౌరవించాలి. నేను ఒక హిందువుగా ఎదుటి మతాన్ని గౌరవించాలి. ఎప్పటి వరకు? నువ్వు నన్ను దూషించనంత వరకు, నా మతం జోలికి రానంత వరకు. కానీ ఎప్పుడైతే ఒక మతం వాడు ఎదుటివాడి మతాన్ని దగ్గరకు వచ్చి దూషణ చేసి నీది తక్కువ నాదే ఎక్కువ అంటాడో, అప్పుడు కాన్ఫ్లిక్ట్ అనేది మొదలవుతుంది, సమాజంలో గొడవలు మొదలవుతాయి. సో అది మొదలవ్వడానికి కారణం ఏంది? ఈ మ్లేచ్ఛ మతాలు. మ్లేచ్ఛ మతాల సిద్ధాంతం ఎప్పుడు కూడా ఒకటే ఉంటుందండి. వాళ్ళు ఎదుటి మతాల మీద దాడి చేసి దాన్ని తక్కువ చేసి దూషించి రకరకాల ప్రపగండా చేసి మతం మారుస్తారు. ఇంకోటి, వీళ్ళు సబ్జెక్ట్ ఉన్న వాళ్ళ దగ్గరికి ఎప్పుడు రారు, సబ్జెక్ట్ లేని అమాయకుల దగ్గరికి వెళ్ళి మతం మారుస్తారు. ఇంకా ఎలా ఎలా పనిచేస్తారో నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలుసు.
ప్లస్ నా ఛానల్లోనే కాదు, మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో పృథ్వీ కానీ, కిరణ్ కానీ, అభిమన్యు కానీ, గోపి ఛానల్, ఈ ఛానల్ ఏ ఛానల్ చూసినా మేము ఓపెన్ డిబేట్ ఆఫర్ ఇస్తున్నాము. బైబిల్ తప్పుడు గ్రంథం, బైబిల్ అనేది తప్పుడు గ్రంథం, ఇది భారతదేశానికే కాదు ప్రపంచానికి కూడా అవసరం లేదు అని అవుట్ రైట్ స్టేట్మెంట్ ఇస్తున్నాము. ఆ స్టేట్మెంట్లకి మేము నిలబడతాము. దీని మీద డిబేట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. పాస్టర్లు ఎవరైనా రండి అని చెప్తున్నాం. నాకు తెలిసి నేను ఒక 4 years నుంచి పిలుస్తున్నాను. వస్తారు, ఒక డిబేట్ చూస్తారు, పారిపోతారు. కొందరైతే లింక్ క్రియేట్ చేసిన తర్వాత ఫోన్ ఆఫ్ చేసుకుంటారు, రారు. అంటే దాదాపు 4 years నుంచి ఇదే కథ. ఇంకా కిరణ్, పృథ్వీ కూడా వచ్చారు, వీళ్ళ దగ్గర కూడా ఏ పాస్టర్ రావట్లేదు. ప్రబల్గా పలుకుతారు, స్టోరీలు చెప్తారు, ఎవరు డిబేట్కి రారు. ఎందుకు రారు అంటే దీనికి చాలా సింపుల్ ఆన్సర్ అండి. బైబిల్లో తర్కానికి నిలబడే సరుకు లేదు. బైబిల్లో తర్కానికి నిలబడి వాదించగలిగే పటిమ లేదు, మ్యాటర్ లేదు. కాబట్టి పాస్టర్లకు ఇది తెలుసు. అందుకే వీళ్ళు ఏం చేస్తారంటే సబ్జెక్ట్ ఉన్న వాళ్ళ దగ్గరికి రారు, సబ్జెక్ట్ లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి ప్రలోభ పెట్టి మతం మారుస్తారు. అలా ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుతుంది. కానీ ఎప్పుడైతే ఉన్నపటంగా ఎంతోమంది హిందువులు, ఎక్స్ క్రిస్టియన్స్ కూడా వచ్చి బైబిల్ని ప్రశ్నించడం మొదలు పెట్టేసరికి వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు, వీళ్ళకు బాధ కలుగుతుంది. సో అప్పుడు వీళ్ళు ఏం చేయాలి? మమ్మల్ని అనగదొక్కాలంటే హిందూ ధర్మం మీద బురద వేయాలి, అంటే దుష్ప్రచారం చేయాలి, బుక్కులు రాయాలి. ఇప్పుడు నాకు ఒక క్వశ్చన్ అర్థం కాదండి, నీ బైబిల్ గొప్పదని నువ్వే చెప్పుకుంటున్నావు, మరి నీ బైబిల్ గొప్పది అన్నప్పుడు దాని మీద డిబేట్ చేయొచ్చు కదా. కానీ రాడు, ఎవ్వడు రాడు. కొందరు ఉన్నారు రూమ్లలోనే కూర్చొని తొడలు కొట్టుకుంటారు, వాడు డిబేట్కి రాడు. కానీ వాడి పేరును చెప్తుంటారు ఇక్కడ కామెంట్ రూపంలో వచ్చేసి, మా వాడు తోపు తురుము రా, 4 years నుంచి పిలుస్తున్నాడు, దమ్ముంటే రావచ్చుగా, దమ్ము లేదు కదా, దమ్ము లేకుంటే రాడు. వాడికే దమ్ము లేదు, నీకెందుకు రా దూలా? వాడికే దమ్ము లేదు, తొడలు కొట్టుకుంటాడు రూమ్లో కూర్చొని, నీకెందుకు ప్రాబ్లం? సో నేను ఆల్రెడీ చెప్పాను, ఐరా మీడియాలో కూడా ఈ మాట చెప్పాను. ఒక క్యాండిడేట్ ఉన్నాడు, ఒక టీవీ ఛానల్కి వెళ్ళి నోటికి వచ్చింది వాగిండు, ఆ గూగుల్ లెన్స్ని పట్టుకొని ఏదో ట్రాన్స్లేట్ చేశాడంట. మరి గూగుల్ లెన్స్ని పట్టుకొని ట్రాన్స్లేట్ చేస్తాడు, వీడితో నేను డిబేట్ చేయాలి. సరే రే బాబు, భక్తి వన్కి ఫోన్ చేసి నేను ఇంటర్వ్యూ ఇస్తానంటే మా భాస్కర్ రాజు గారు వస్తారు, మరి ఇంటర్వ్యూ తీసుకుంటారు, నీకు ఓకేనా అంటే పారిపోయాడు, రాలా.
ఎందుకంటే అమాయకుల దగ్గర కూర్చొని నోటికి వచ్చింది వాగడం చాలా ఈజీ కదా. ఇప్పుడు సిగ్నేచర్ స్టూడియోలో మహేందర్ గారు ఉన్నారు, పాపం అమాయకుడు, ఆయనకి ఏం సబ్జెక్ట్ తెలీదు, చదువుకుంటున్నాడేమో, కానీ మా అంత రీసెర్చ్ చేసి ఉండడు కదా, మా అంత రీసెర్చ్ చేసి ఉండడు. కాబట్టి ఇప్పుడు నేను కూర్చున్నాను అనుకోండి ఇంటర్వ్యూకి, కోసేస్తాను మళ్ళీ లెవ్వడిగా. సో పారిపోయాడు, రాలే. సో తర్వాత వాళ్ళు నాకు ఫోన్ చేశారు, ఇట్లా మేము ఫోన్ చేశామండి, మీరు ఇంటర్వ్యూ తీసుకుంటానని చెప్పారు, చెప్తే రాలేదు అంటే ఫోన్ కలపండి అంటే కల్పించారు. కలిపిన తర్వాత డిబేట్ చేస్తా అన్నాడు. నేను అన్నా ఓకే డిబేట్ నాకేం ప్రాబ్లం లేదు, ఏ సబ్జెక్ట్ మీద డిబేట్ చేస్తానంటే శివలింగం మీద చేస్తాడంట. అంటే బైబిల్ మీద డిబేట్ చేసే దమ్ము లేదు వీడికి. అంటే వీడికి తెలుసు బైబిల్ మీద కూర్చుంటే మొత్తం మడతపెట్టి లోపలేస్తారని తెలుసు వీడికి. బైబిల్ మీద డిబేట్కి రాడు, దేని మీద వస్తాడంట? శివలింగం మీద వస్తాడంట. సో నేను చెప్పాను ఓకే శివలింగం మీద వచ్చినా ప్రాబ్లం లేదు, కానీ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉంటాయి. నా చేతిలో ఓడిపోతే నువ్వు వాగే వాగుడు మొత్తం విత్డ్రా చేసుకోవాలి, అంటే యూట్యూబ్ని డిలీట్ చేయాలి, నువ్వేదైతే చెత్త మెటీరియల్ చేసావో మొత్తం పక్కకు పడేయాలి, క్రిస్టియానిటీ నుంచి బయటికి రావాలి. ఎందుకంటే దీన్నే తప్పుగా చెప్తున్నావంటే దాన్ని కూడా తప్పుగా చెప్తున్నట్టే లెక్క. కానీ నేను ఓడిపోతే నా బుక్కులు విత్డ్రా చేసుకుంటాను, సోషల్ మీడియా నుంచి నేను వెళ్ళిపోతాను. ఏం జరిగి ఉంటుంది ప్రేక్షకులు, ఏం జరిగి ఉంటుంది? ఈడేమంటాడంటే మనం డిబేట్ చేద్దాము, జనాలు డిసైడ్ చేసుకుంటారు, ఇవన్నీ కండిషన్లు ఎందుకు అంట. మరి దమ్ము లేనోడివి బుక్కులు ఎందుకురా రాశావు? నీకు దమ్మే లేదు, నా ముందు కూర్చొని నాకు ఇంటర్వ్యూ ఇవ్వలేవు, డిబేట్ చేస్తా అంటావు, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఒప్పుకోవు, ఎందుకురా నీకు సోషల్ మీడియా? యూట్యూబ్లో ఉన్న వీడియోలు ఆ బుక్కులన్నీ తగలబెట్టి పోయి పడుకోని ఇంట్లో. సో ఇలాంటి వాళ్ళు ఉన్నారండి. డిబేట్ ఎవరితో చేస్తాం చెప్పండి మీరు? అది కాకుండా ఈరోజు ఎంత అవేర్నెస్ వచ్చిందంటే మన వాళ్ళు ప్రశ్నించేసరికి పారిపోతున్నారు. అసలు ఆడు అడ్రస్ కనపడదు. ప్రశ్నేశామనుకోండి అడ్రస్ కనపడదు వాడిది. ఒక శాంపుల్ చూపిస్తాను చూడండి.
ఆగా పరమగీతం చదవాలా? పరమగీతం చదవాలా?
ఏదైనా చదువుకోండి, ఏదైనా చదువుకోండి, ఏది చదివినా రక్షణ ఉచితం.
యెహెజ్కేలు 23:3 చదవాలా? బూతులు చదవాలా? అందులో ఉన్నాయి. నాకు చూపించిట్రా ఎలాగో
చూపించనక్కర్లా, మీకు తెలుసు, మీరు చదువుకోండి.
బైబిల్లో బూతులు చదవాలా? పుస్తకం తీసుకుని వెళ్ళిపోతావే.
రా, పిచ్చోళ్ళు చేయి జనాల్ని, పిచ్చ ముద్దు.
సో చూశారు కదా ప్రేక్షకులు, రోడ్డు మీద నిలబడి ఒక బ్యానర్ పెట్టుకున్నాడు. అంటే వచ్చే పోయే అమాయకులను ట్రాప్ చేస్తాడు వీడు. ఒక ఆయన వచ్చి క్వశ్చన్లు అడిగి బైబిల్లో బూతులు ఉన్నాయి, పరమగీతం చదవన్నా యెహెజ్కేలు చదవన్నా అంటే పారిపోతాడు. మరి వీడికి అంత మ్యాటర్ ఉంటే అందరికీ చెప్పడానికి కదా నిలబడ్డాడు. వాడు ఏం చేయాలండి? వచ్చి చెప్పాలి కదా, అలా లేదండి, బూతు లేదండి, దీనికి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పాలి కదా. వీడు చెప్పడు. సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళ దగ్గర రారు వీళ్ళు. అమాయకులు, చదువు రానోళ్ళు అమాయకులు ఉంటారు చూడండి, వాళ్ళని ట్రాప్ చేస్తారు. అందుకే ఊర్లలో తిరుగుతుంటారు. మన ఆదివాసీలు ఉంటారు, చాలామంది ఊర్లలో ఉంటారు. వాళ్ళకి పాపం ఏం తెలీదు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి పోజులు కొడతారు, అట్లా ఇట్లా, మీ రాముడు అట్లా, కృష్ణుడు అట్లా, రా మా దగ్గరికి, నీకు దమ్ముంటే రా, వచ్చి నువ్వు చెప్పేది నిజమని నిరూపించు. ఈ వీడియో కింద వచ్చి బొగడా కామెంట్లు పెట్టకు. నువ్వు పెడుతున్నావి చెత్త కామెంట్లు అంటేనే నీ స్టాండర్డ్ ఏదో తెలుస్తుంది ఇక్కడ. సో అలా ఉంటుందండి వీళ్ళది. పనికిరాని కామెంట్లు పెడతాడు, ఎవడు రాడు డిబేట్కి. రండ్రా అని పిలుస్తున్నాం, 4 years అయింది, 5 years అయింది, రండి మీ బైబిల్ ఎట్లా నిజమో నిరూపించండి. నాది ఒకటే క్వశ్చన్, బైబిల్ ఎలా దైవ గ్రంథం? ఒకటే క్వశ్చన్, ఇది నిరూపించండి చాలు. బైబిల్ ఎలా దైవ గ్రంథం అయింది, ఇదొక్కటి నిరూపిస్తే చాలు నాకు. ఎన్ని రోజులు నాతో డిబేట్ చేస్తారు? 10 రోజులు చేస్తారా? రోజు పెట్టుకుందాం 2 గంటలు. ఒక్క పాయింట్ నిరూపించండి, బైబిల్ ఎట్లా దైవ గ్రంథం. మీరు 100 జన్మలు ఎత్తినా నిరూపించలేరు. ఏ పాస్టర్ అయినా కానీ, పోప్ అయినా కానీ, ఏ సంఘాలైనా కానీ, పెంటకోస్ట్ కావచ్చు, ఇంకేదో కోస్ట్ కావచ్చు, రోస్ట్ చేసి పడేస్తాను మిమ్మల్ని. దమ్ముంటే రండి. కానీ ప్రేక్షకులు చెప్తున్నా, రారు వీళ్ళు. అంత దమ్ము లేదు వీళ్ళకి. వీళ్ళకు ఎందుకు దమ్ము లేదు అంటే బైబిల్లోనే దమ్ము లేదు. బైబిల్లో దమ్ము ఉంటే కదా వీడికి వచ్చేది. బైబిల్లో మ్యాటర్ లేకుంటే వీడికి ఎట్లుంటుంది మ్యాటరు? సో అది ప్రేక్షకులు. సో మీరు చెప్పండి ప్రేక్షకులు, వీళ్ళు ఎందుకు డిబేట్కి పారిపోతున్నారు? మీ కారణాలు చెప్పండి నాకు. మీ కారణాలు తెలుసుకోవాలని నాకు చాలా కుతూహలంగా ఉంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జయ శ్రీరామ్, భారత్ మాతాకి జై.